మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకువని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే విలాప వాక్యాలు 3వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నానని రాయబడింది. దేవుని పిల్లారా, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవి, యెహోవా నీవే నా భాగం అన్నాడు. అంటే నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది దేవుని పిల్లారా. భూమి మీద మనం చూడగలిగితే దేవుడు కూడా జీవగ్రంథంలో మాట్లాడుతూ నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే భూమి మీద కూడా మనం కూడా సాధారణంగా సహోదరులతో మాట్లాడుతూ వాడు నమ్మకమైన వాడురా, వాడి కోసం ప్రాణమైన పెట్టొచ్చురా అంటాం. వాడు నమ్మక ద్రోహిరా, వాడిని నేను ఎప్పటికీ నమ్మవని చెప్పేసి సాధారణంగా కూడా మనం మాట్లాడుతుంటాం దేవుని పిల్లరా. కానీ భక్తుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవా నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడివి. అసలు రెండోది ఏంటంటే నా భాగము నువ్వు అన్న భాగం అనే మాట మాట్లాడంటే నా శరీరంలో సగభాగం దేవంటే నా శరీరంలో సగభాగంగా నేను నిన్ను నమ్ముతున్నాను నాయన, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడివి. అంటే ఏ స్థితిలోకి నేను వెళ్ళిపోయినా కూడా నువ్వు చేయబట్టి పైకి తీసుకురాగలిగిన వాడివి కనుక నీవు నాకు భాగమై ఉన్నావు దేవా. అంటే నా శరీరంలో నువ్వు నాకేమైపోయినావంట, యెహోవాయే నా భాగము, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొని ఉన్నాను. అంటే నిజంగా ఇంత నమ్మిక కాని భూమి మీద మనం దేవుని ఎడల కలిగి ఉంటే దేవుని పిల్లారా, మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవడానికి, మన శరీరాన్ని ఒక సజీవ యాగంగా మార్చుకోవడానికి కూడా మనం వెనకాడం దేవుని పిల్లరా. అందుకనే జీవము కలిగిన యేసు ప్రభు మహానుభావుడు కూడా తనను తాను కలువరి శిలువలో సజీవంగా ఎందుకు సమర్పించుకోగలిగాడంటే తాను భూమి మీద మనందరి కోసం ప్రాణం పెట్టినను తిరిగి మూడో రోజుల్లో మృతుల్లో ఉంచి లేపగలిగే శక్తి దేవుడు కుందగనుక తనను తాను సమర్పించుకొని ఒక భాగంగా దేవుణ్ణి ఎంచుకున్నాడు దేవుని పిల్లలు. కనుక మనము కూడా ఏంటంటే యెహోవా ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయన నా భాగము, నేను నమ్ముకున్న దేవుడు అనే స్వభావం కలిగి మనం భూమి మీద బ్రతికితే మన కోసం దేవుడు ఏదైనా చేయడానికి వెనకాడడు. అంత నమ్మదగిన వాడు. అంత నమ్మదగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావా? నేనైతే కలిగి ఉన్నా. నువ్వు కలిగి ఉన్నావా? నిజంగా అలా కలిగి ఉంటే మీరు ధన్యులని చెప్పుకుంటూ వచ్చి దేవుని పిల్లలు. ఎంతమంది అయితే ఈ నమ్మకం కలక్క దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారో వాళ్ళందరూ మారే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. నువ్వు నమ్మదగిన వాడివి నాయనా. ఇదిగో తండ్రి, నీవే మా భాగమని మేము అనుకుంటున్నాము నా తండ్రి. మా వేదనలో, బాధలు, కష్టాలు, కన్నీరులో మాకు తోడుగండి సమస్తం మాకు ఇచ్చి పోషించి దేవుడు అయి ఉన్నావయ్యా. ఎంతమంది అయితే నిన్ను ఎరుక్క నీ మీద తిరుగుబడి ఉన్నారు తండ్రి, అట్టి బిడ్డను నువ్వు నమ్మునట్లు కృప చూపమని అడుగుతూ, ఎంతమంది యవ్వన బిడ్డలైతే తాగుడికి అలవాటై తల్లిదండ్రులు బాధ పెడుతున్నారు, అట్టి బిడ్డలకు అనుకరించి ఆ యవ్వన కాలంలో నీ కాడి మోయిచు తండ్రి వాళ్ళ బలహీనతలు విడిచిపెట్టగలిగే భాగ్యం బిడ్డలకి ఏమని అడుగుతూనైనా, ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న వారి చేతి పనులు మీరు ఆశీర్వదించమని నైనా, ఎంతమంది అయితే నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అందించమని అడుగుతూ, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మారుమనసు రక్షణ సత్యాన్ని జరిగించే భాగ్యమేమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.